ప్రియమైన దేవుని ప్రియబిడ్డలారా, ఉదయకాలపు శుభములు, ఆశీర్వాదములు చేరిన మనందరికీ ఆ దేవుడు కలుగజేయునుగాక. దావీదు కీర్తన 141, 1, 2 వచనాలలో మనం గమనిస్తే, గొప్ప ప్రార్థనాపరుడైనటువంటి దావీదు, దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించేటువంటి దావీదు చేసేటువంటి ప్రార్థన. ఒక మహారాజై ఉండి, గొప్ప రాజై ఉండి, దేవునికి ఒక సమయాన్ని కేటాయించి దినమునకు ఏడు మార్లు స్తుతించే దావీదు ఇంకా దేవుని ఏమని మొరపెట్టుచున్నాడంటే, నా ప్రార్థనకు దేవా చెవియొగ్గి ఆలకించి నాకు సహాయం చేయి. అనగా దేవుని సహాయము అన్నది ఎంత అవసరము అన్నది ఉదయకాల సమయమందు దావీదు ద్వారా మనము నేర్చుకోవాలి. దేవుని సహాయము లేకుండా మన దినచర్య ప్రారంభించకూడదు. దేవుని యొక్క ఆశీర్వాదము లేకుండా మనం ఈ లోకంలోనికి ముందుకు సాగకూడదు. ఎందుకనగా ఈ లోకంలోనికి మనము ఎప్పుడైతే మన జీవితాన్ని ఉదయకాల సమయంలో ప్రారంభం చేస్తామో, శోధకుడు అనేకమైన ఆటంకములు, అభ్యంతరములు, ఎన్నో ఇబ్బందులు, కష్టాలు కలుగజేస్తాడు. వాటన్నిటినీ మనము దాటుకొని వెళ్ళవలెనంటే దేవుని సహాయం, దేవుని సన్నిధి, దేవుని తోడు నీకు కావాలి. ఆ తోడును, ఆ సహాయమును కావాలని దావీదు ప్రార్థించిన రీతిగా ఉదయకాల సమయమందు ఇదిగో ఈ లోకంలోనికి వెళ్ళడానికి ముందు, ఈ లోకంలోనికి పని పాటలకు, మరి ప్రయాణాలకు, మరి కోర్టులకు, అలాగనే స్కూళ్ళకు, కాలేజీలకు, ఏ పనికి వెళ్ళినను దైవ సన్నిధి లేకుండా మనం వెళ్ళకుండా దావీదు ప్రార్థించిన రీతిగా ప్రార్థించి మన ప్రార్థనకు దేవుడు సహాయకుడై ఉండి ఆలకించి ఆయన మనతో కూడా వచ్చుటకు ఉదయకాల సమయమందు ఆ ప్రభు ఆశీర్వాదములు మనందరికీ ఆ భగవంతుడు అనుగ్రహించునుగాక.